గోల్డ్ బయర్స్ ఆక్షన్స్ వెళ్ళే గోల్డ్ అయితే పర్చేస్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ డౌట్ ఏంటంటే అసలు బ్యాంక్స్ ఈ నాణేలు, బిస్కెట్స్ అసలు బ్యాంక్ లో ఎందుకు పెట్టుకోరు, గోల్డ్ బయర్స్ కూడా ఎందుకు ఇంట్రెస్ట్ చూపిరు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు గోల్డ్ బయర్ రవి గారు. ఒకసారి వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు బ్యాంక్ లో లోన్కి వెళ్ళాలన్నా కానీ మనం గోల్డ్ పెట్టేటప్పుడు మన గోల్డ్ అంటే ఆర్నమెంట్స్ అయితే పెట్టుకుంటారు, కానీ నాణాలు, బిస్కెట్స్ అనేది పెట్టుకోరు.
అవునండి. పెట్టుకో
మరి మీరు గోల్డ్ బై చేస్తుంటారు కదా, మీరు కూడా సేమ్ ఫార్ములానా లేకపోతే మీరు బిస్కెట్స్, నాణాలు తీసుకుంటారా?
అవును. లేదండి. మేము కూడా సేమ్ ఫార్ములా ఏదైతే ఆర్‌బీఐ గైడ్‌లైన్స్ ప్రకారం లా నా నార్మ్స్ ప్రకారం ఏదైతే వస్తుందో ఆ ప్రకారమే మేము పర్చేస్ చేస్తాం. ఎందుకు అవి తీసుకోము అంటే యాక్చువల్‌గా అవి ఇప్పుడు రన్నింగ్‌లో లేవండి. బార్స్ గానీ ఆహ్, లేదంటే ఆ నాణ్యాలు గానీ ఇప్పుడు రన్నింగ్‌లో ఎక్కడ ఏ షాప్స్‌లో దొరకవు మనకి.
ఓకే
మనకి దొరికేదేంటంటే ఒక hundred grams twenty four carats biscuit అయితే దొరుకుతుంది. అది బులియన్స్‌లో దొరుకుతుంది.
ఓకే
బట్ ఇలాంటివి ఉన్నాయి అంటే అది యాక్చువల్‌గా గవర్నమెంట్‌కి తెలియకుండా వచ్చేవే ఉండాలన్నమాట.
ఓకే
సో, అలాంటివి మేము ఎంకరేజ్ చేయము ఫస్ట్ పాయింట్. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇలాంటి వాటిలో ఫ్రాడ్ కూడా జరగటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు మనం పేపర్స్‌లో, టీవీస్‌లో కూడా మీరు చూస్తూ ఉంటారు. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ ఇస్తాము, తక్కువ రేట్‌కి ఇస్తాము అని చెప్తారు.
అవును.
పైన ఏంటంటే గోల్డ్ కోటింగ్ ఉంటుంది. లోపల సిల్వర్ గానీ, కాపర్ గానీ మిక్స్ చేసేసి ఆ బిస్కెట్స్ అనేది వాళ్ళు ఆహ్, ఆహ్, ఎక్కువగా రన్నింగ్‌లో పెడుతూ ఉంటారు. సో, మేము అలాంటివి ఎంకరేజ్ చేయము.
ఓకే. చెకింగ్ టైంలో మీకు అర్థం కాదా సార్ ఇది ప్యూర్ గోల్డ్ అని?
చెకింగ్ టైమ్‌లో ట్వం అంటే మన ఆర్నమెంట్ అయితే మనం చెక్ చేయగలుగుతాం మేడం. ఆహ్, ఈ గోల్డ్ బార్స్ ఎలా ఉంటాయంటే హాఫ్ కేజు, ఆహ్, వన్ కేజీ అలా ఉన్న వాటిని మనకి చెక్ చేసిన పైన ఉన్న ఏదో లేయర్ మాత్రమే మనకు తెలుస్తుంది. అది ట్వంటీ ఫోర్ క్యారెట్సా, ట్వంటీ టూ క్యారెట్స్ అని. బట్ వాళ్ళు మిడిల్ ఆఫ్ the ఆ బార్‌లో పెడతారనమాట.
ఓకే.
సపోజ్ వన్ కేజీ బార్ అండి. వన్ కేజీ బార్ తీసుకున్నప్పుడు వాడేం చేస్తాడు, ఒక twenty grams only twenty four carats పైన పూత పెట్టేసి లోపల సిల్వర్ పెట్టి దానిపైన ఇది ఎక్కిస్తాడు.
ఓకే.
మనకి ఎప్పుడు తెలుస్తుంది అది అంటే అది మనం కట్ చేస్తే తెలుస్తుంది.
బ్రేక్ చేసినప్పుడే తెలుసు.
బ్రేక్ చేసినప్పుడు, కట్ చేసినప్పుడు ఆహ్, మనం అది చూడగలుగుతాం.
ఓకే.
సో, మేము ఇలాంటి ఎంకరేజ్ చేయమండి. మేము ఓన్లీ ఆర్నమెంట్, అది కూడా ఓన్లీ బ్యాంక్స్‌లో ఉన్నవి మాత్రమే, ఎన్‌బీఎఫ్‌సిస్‌లో ఉన్నవి మాత్రమే మేము పర్చేస్ చేస్తాం.
ఓకే. మరి eighteen carats, twenty two carats, twenty four carats అంటారు కదా, వీటన్నిటికీ సేమ్ డే ఉన్న ప్రైస్ తోనే పర్చేస్ చేస్తారా?
అవును. అవునండి. ఆ రోజున్న డిఫరెన్స్ ఉంటుందండి.
డిఫరెన్స్ ఏముండదా క్యారెట్స్ ని బట్టి?
బట్ ప్రైస్ అనేది ఒకటే ఉంటుంది. దేనికైనా ఒకటే ప్రైస్ ఉంటుంది. ఆన్‌లైన్ ప్రైస్ ఏదైతే ఉందో ఆ ప్రైస్ ప్రకారమే ఆ గోల్డ్ ఏ క్యారెట్ అయితే ఉంటుందో ఆ క్యారెట్‌కి కాలిక్యులేట్ చేస్తారండి.
ఓకే
సపోజ్ ఇప్పుడు ఇవాళ twenty four carats one lakh ఉంది మేడం. ఆ ఆర్నమెంట్ నైన్ వన్ సిక్స్ వచ్చేసరికి ఎంత ఉంటుంది? Example nine thousand one hundred ఉంటుంది.
ఓకే
ఆ వన్ ల్యాక్ నుంచే ఈ పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేసినప్పుడు ఆ అమౌంట్ వస్తుంది. అలాగే ఎయిటీన్ క్యారెట్స్ తీసుకుంటాం. ఎయిటీన్ క్యారెట్స్ కూడా మనకి ఆ రోజున్న ఆ రేట్ ప్రకారం ఈ పర్సంటేజ్ ఎంత ఉందో దానికి క్యాలిక్యులేట్ చేస్తాం అన్నమాట.
రైట్.
రైట్. అది మేడం.
ఎస్ ఎస్ చూసారు కదా, బంగారం తాకట్టులో ఉంది, అదే రోజు ఉన్న ఆన్లైన్ ప్రైస్ కి కొంటారు. మరిన్ని వివరాలు ఈ కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోండి.